వీళ్ళందరూ పంటర్స్
ఫోటో కరెక్ట్గా.
బుక్కి అక్కడే ఉంటారు.
ఆల్రెడీ.
ఏం చేస్తారు ఆయన? డాక్టర్ కాదు, మీ పేరు రాజు, వీడు మేక. ఒక ఇంట్లో Cricket Betting జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏజీఎస్ఎస్ఐ రాంబాబు తర్వాత వాళ్ళ టీమ్ వాళ్ళ నంబర్స్ అవన్నీ కూడా ట్రాక్ చేసి వాళ్ళ టవర్ లొకేషన్ బట్టి ఈరోజు ఈ భాస్కర్ నగర్లో హౌస్ ట్రేస్ చేయడం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు ఇక్కడ ఈ హౌస్లో రైడ్ చేసినప్పుడు Delhi Daredevils versus Kolkata Knight Riders రెండు టీమ్స్కి మ్యాచ్ జరుగుతూ ఉంది. ఈ మ్యాచ్కి వీళ్ళు ఇందులో మెయిన్ బుక్కి మేకా శ్రీనివాస్ అని చెప్పి దోసకాయలపల్లి విలేజ్కి చెందిన అతను, అతని పార్ట్నర్స్ అయినటువంటి Prakash, Raju one lakh forty eight thousand cash వాళ్ళ పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నైన్ సెల్ ఫోన్స్, తర్వాత థర్టీన్ ఏటీఎం కార్డ్స్ వాళ్ళ పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక టీవీ కూడా లైవ్ మ్యాచ్ చేస్తూ వాళ్ళు బెట్టింగ్ చేస్తూ ఉన్నారు. సో ఆ టీవీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా ఇలా ఆడుతున్నట్టు ఏదైనా ప్రజలకు ఎవరైనా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, లేదా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము కూడా సర్వేలెన్స్ పెట్టి ఎవరైనా బెట్టింగ్ చేస్తుంటే కనుక ఇమ్మీడియట్గా రైడ్ చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి గేమింగ్ యాక్ట్ కింద బుక్ చేయడం జరుగుతుంది.